తర్వాత ఈ అబ్బాయి నేను అన్నాను పోలీస్ కేసు పెడతాను నేను అన్నాను మేడం. పెట్టుకో, ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు.
వీళ్ళిద్దరు సహజీవనం చేస్తున్న విషయం మీకు పూర్తిగా తెలుసా అమ్మా?
తెలుసు మేడం, కానీ కొంచెం తెలుసు సార్, నాకు ఎక్కువ తెలియదు.
మరి ఎలా ఒప్పుకున్నారమ్మా పెళ్లికి ముందు ఒక ఆడపిల్ల
అయితే అంటే చెట్ట బట్టలు వేసుకుని తిరుగుతున్నారు కదా సార్,
ఆ బయట తిరిగే బదులు ఇంట్లో ఉండమని అని చెప్పారా?
అందుకని వేరే వాళ్ళకి ఇచ్చే బదులు ఎందుకులే అని చెప్పి.
ఏమమ్మా మీరు అసలు ఐదు నెలల్లో ఐదు నెలల్లో ఈ అబ్బాయి గురించి ఆ అమ్మాయికి ఏం తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది? మీరు ఎలా గ్రీన్ సర్టిఫికేట్ ఇచ్చారు? ఆ అమ్మాయి ఇమ్మెచ్యూర్ అనుకోవచ్చు, తెలియదుతనం అనుకోవచ్చు. మీరు అసలు ఎలా ఒప్పుకున్నారు? పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఒక రూమ్లో ఉంటే ఒక తల్లిగా మీకు ఆ ధైర్యం ఏంటి?
ధైర్యం అంటే కాదు సార్, అట్లా కాదు. ఇప్పుడు లోకం ఎట్లా చూసింది కదా, చెట్ట బట్టలు వేసుకొని తిరగంగా అమ్మాయిని చేసుకోరు, ఆడపిల్ల కదా ఇప్పుడు చూడాలంటే.
సో బయట ఎక్కువ తిరగకుండా ఇంట్లో పెట్టారు మీరు.
మీ దృష్టిలో చట్టా పట్టాలు వేసుకొని తిరిగితే పెళ్లి చేసుకోవాలి, అవునా?
అందుకని నేను
అంతేగా నువ్వు అనేది, అమ్మాయిని వాడేసుకున్నాడు తిరిగేశాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలని.
నేను అన్నాను. అయితే వాళ్ళు
పెళ్లి చేసుకున్నాక తిరుగుతారా, పెళ్లికి ముందే తిరుగుతారా? ఇది ఒక్క ఆన్సర్ చెప్పండి నాకు.
అంటే తిరిగినారు కాబట్టి మేడం.
అసలు పెళ్లికి ముందు మీ అమ్మాయి ఎందుకు తిరిగింది? నువ్వు మీ అమ్మాయి చెంప పగల కొట్టి అడగాల్సిన క్వశ్చన్ని తిరిగారు కాబట్టి పెళ్లి చేసుకోండి అని ఎలా అంటావు?
నాకు తెలియదు మేడం, తర్వాత
నీకు తెలుసుగా తిరుగుతున్నారని.
తిరుగుతుందని తెలుసు మేడం. అంటే మా అమ్మాయి వచ్చి పెళ్లి చేసుకుంటాడు అన్నాడు అన్న అమ్మ అని అన్నది అని అన్నది.
ఎందుకు ఊరుకున్నావు మరి? పెళ్లి చేసుకుంటే తిరగొచ్చా? ఇప్పుడు ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంటానంటాడు, తిప్పుతావు, వాడు వద్దంటాడు, మళ్ళీ ఇంకోటి పెళ్లి చేసుకుంటానంటాడు, పంపిస్తా ఉంటావా? ఐదుగురు బైకులు ఎక్కిందంట ఇప్పటికి. మరి పెళ్ళయ్యాకే కదా అన్నీ.
కానీ నేను అడిగిన మేడం, అబ్బాయి అంటున్నాడు మేడం కురూపులు చూపించమంటున్నా మేడం. నేను మా అమ్మాయిని నేను కడుపున పెట్టుకుంటలేను మేడం. మా అమ్మాయి ఒకటే, అబ్బాయి ఒకటే మేడం, నాకు ఇద్దరు ఒకటే.
ప్రూఫ్లు చూపించాలి మీకు.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ఒక్క ఒకే ఒక మాట నేను అడుగుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ఈ అబ్బాయి మనసులో ఏం పడుతుంది? ఈ అబ్బాయి మనసులో ఏముండుంటుంది? ఐదు నెలల క్రితం పరిచయం అయ్యింది, నెల నెల తర్వాత ఇద్దరు సహజీవనం చేయటం మొదలు పెడితే కనుక తల్లి వచ్చి దగ్గరుండి కొబ్బరికాయ కొట్టి గృహప్రవేశం చేయిస్తుంది అంటే కనుక ఆ అమ్మాయి మీద ఒక ఆలోచన కాదు, మీ మీద ఒక తప్పుడు ఆలోచన ఇస్తుంది. ఇంత బ్రాడ్ మైండెడ్ ఫ్యామిలీ ఏంటి, ఇంత ఓపెన్గా ఉన్నారు ఏంటి అని ఆలోచన వస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇతని చెవులో ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఊదేశారు. నువ్వు ఒక్కడవే కాదురా, నువ్వు రేషన్ కార్డులో ఎనిమిదో వాడో తొమ్మిదో వాడో అని ఐదుగురు ఆరుగురు ఊదేశారు అతని చెవులో. ఇక్కడ చూస్తే మీ బ్రాడ్ మైండెడ్నెస్, అక్కడ చూస్తే కనుక అందరూ శతకోటి కథలు చెప్పుకునేటప్పటికి ఆ అబ్బాయి మనసులో ఏం పడుతుంది? ఈ కుటుంబంలో ఇది ఒక ఆనవాయితీ అనమాట, పరిచయం అయిన ఒకటి ప్రతి వాడికి రూమ్ ఒకటి బుక్ చేసి ఇద్దరిని ఉంచుతారనమాట అనే ఆలోచన పడుతుందా పడదా? కాబోయే అల్లుడు పడుతుందా పడదా?
పడుతుంది కానీ పడుతుంది సార్.
నా బిడ్డను కాపాడుకోవటం కాదు, నిలదీవేస్తాను, ప్రూఫ్లు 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 ఏంటమ్మా? నీ కళ్ళు ఎదుర్కొంటేనే బైక్ మీద ఎక్కింది, నీ కళ్ళు ఎదుర్కొంటేనే సహజీవనం చేసుకుంటున్నారు, ఇంకేం ప్రూఫ్లు కావాలి? కొద్దిగా కొద్దిగా ఆలోచన అనేది ఇంపార్టెంటే కాదా?
అంటే ఏదో
తప్పు తల్లి, ఇదంతా పెళ్లి తర్వాత జరగవలసినటువంటి అంశం. తరువు గబుకని నువ్వు ఏదైనా గర్భవతి అయ్యి ఇంకోటి ఏదన్నా అయ్యి అతనికి ఏదన్నా అవుతే కనుక ఎక్కడికక్కడ బ్రేక్ అయిపోతే కనుక రోడ్డు మీద పడతా జీవితం అని చెప్పి జాగ్రత్త చెప్పకపోగా ఓకే గో హెడ్, ఎక్కడ కొబ్బరికాయ కొడతాను కొబ్బరికాయ గృహప్రవేశం చేసేయండి అంటే.
అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అన్నాడు సార్. అందుకే నమ్మకంతోనే సార్ నా మీద
అదైంది సరే. బైక్ మీద బైక్ మీద వెళ్ళింది, అది నువ్వు చూసావు, లాగి చెంపదెబ్బ కొట్టావా?
కొట్టాను మేడం. అంటే నమ్మకంగా చెప్తాను అంటే మేడం పెళ్లి చేసుకుంటాను నేను అని చెప్పినాడు మేడం.
అమ్మ మీ ఇంట్లో
నమ్మకాలు
చేసుకుంటా మా ఇంట్లో ఒప్పుకున్నాం, వాళ్ళ ఇంట్లో కానీ ఒప్పుకున్నాం మేడం.
వాళ్ళు సహజీవనం వాళ్ళ ఇంట్లో పెళ్లికి ఒప్పుకున్నారు.
మేము
ఇద్దరు కలిపి రూమ్ తీసుకొని సహజీవనం చేయడానికి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలే. వాళ్ళకి ఇప్పుడు విషయం తెలిస్తే వాళ్ళ నాన్న చచ్చిపోతాడు మొర్రో అంటున్నాడు ఆ అబ్బాయి. నువ్వేంట్రా అంటే తిరిగారు కాబట్టి పెళ్లి చేస్తాం, తిరిగారు కాబట్టి మీ అమ్మాయి అతను ఒక్కడితోనే తిరగట్లా, ఇంకో ఐదుగురితో తిరిగింది. అది తెలిసిన ఏ అబ్బాయి పెళ్లి చేసుకోడు. నీకు ఎవిడెన్స్లు చూపించాల్సిన అవసరం
ఇప్పుడు ఒక వ్యక్తి గురించి బ్యాడ్ గా చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉండదు కదా.
నీకు ఎవిడెన్స్లు చూపించాల్సిన అవసరం లేదు.
అంటే ఒక్కరు కాదు, ఈ వేరే వాళ్ళు కూడా చాలా మంది చెప్పారంట మీ అమ్మాయి గురించి. అసలు మీ అమ్మాయి యొక్క ప్రవర్తన, ఈ అమ్మాయికి పరిచయమైన వ్యక్తి, ప్రేమించినటువంటి వ్యక్తి కిషోర్ ఒక్కడేనా? అంతకుముందు ఎవరన్నా ఉన్నారా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, పర్లేదు, తప్పలేదు.
లేదు సార్, ఎవరు లేరు సార్ నాకైతే. మా అమ్మాయి గురించి మా అమ్మాయి గురించి నాకు
ఏ అలేఖ్య?
అలేఖ్య చెప్పు, అలేఖ్య నువ్వు మాట్లాడాలి ఇక్కడ, మీ అమ్మాయి మాట్లాడుతుంది మొత్తం.
తెలియదా సార్? చెప్పండి.
ఆ నీ గురించి చెప్పాడు ఆ అబ్బాయి, నేను ఒక్కనే కాదు నాకన్నా ఐదుగురు ఉన్నారు, ఇంతకు ముందు ముందు ఆఫీస్ దగ్గర లవర్లు ఉన్నారు, వాళ్ళతో తిరుగుతుందని చెప్పేసి అనేస్తున్నాడు అబ్బాయి.
నాకు ఫ్రెండ్సే కానీ చేసుకున్నది మటుకు
అంటే
అయినా నీకు ఒక అబ్బాయితో రిలేషన్ ఉన్నప్పుడు ఇంకొకరు బైక్ ఎక్కి అలా పట్టుకొని తిరగాల్సిన అవసరం ఏంటమ్మా? అవసరం ఏంటి చెప్పు?
ఏంటి అంత పడిపోతానని భయమా బండి మించి?
అసలు బండి మీద వెళ్ళాల్సిన పని ఏంటి ఆఫీస్ టైమింగ్ లో? పని చేసుకుని హ్యాపీగా పికప్ చేసుకోమంటే ఆయన పికప్ చేసుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
మీ అమ్మాయి చెప్తుంది అనుకున్న టైంకి రావంట, ఆఫీస్ అయ్యేది ఒక టైం, ఇంటికి వచ్చేది ఒక టైం అంట.
సరే వర్క్ ఉంది, మరి వాళ్ళ బైక్ మీద ఎందుకు రావాలి? ఇప్పుడు ఈ జనరేషన్ లో బోల్డ్ అని క్యాబ్లు ఉన్నాయి.
లేదంటే చెప్పాలి, ఏమండి ఇలాగ నేను వేరే వాళ్ళ బైక్ మీద లిఫ్ట్ తీసుకున్నాను, ఇక్కడ వరకు వస్తున్నాను, ఒకప్పుడు బజార్కి వెళ్తూ కాయగూరలు కొంటున్నాను, ఎక్కడన్నా చూస్తే కనుక అపార్థం చేసుకోకండి అని ఏదో ఒకటి చెప్పాలిగా.
ఫస్ట్ నమ్మకం ఉందని అలా ఎక్కాను.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఇప్పుడు ఈ అబ్బాయి అలాగే ఇంకొక అమ్మాయిని ఎక్కించుకొని తిరిగి అలాగే పట్టుకొని తిరిగితే నువ్వు ఊరుకుంటావా?
ఐదు సంవత్సరాలు లవ్ స్టోరీలో
ఫ్రెండ్స్ అని వదిలేస్తావా నువ్వు?
నమ్మకం.
ఐదు సంవత్సరాలు లవ్ స్టోరీలో చెప్తున్నా, ఐదు నెలలు లవ్ స్టోరీ. వాళ్ళ అమ్మా నాన్నకి తెలియదు మీరు సహజీవనం చేస్తున్నట్టు. మీ అమ్మకు బుద్ధి ఉండాలి.
రాత్రిపూట వేరే అబ్బాయిని పట్టుకుని తిరిగితే ఎవరమ్మా అంత నమ్మకంగా ఉండేది? తల్లిదండ్రులే నమ్మరు, ఎవడాడని అడుగుతారు. ఏంటి
ఉంటే ఉందని చెప్పమ్మా, లేదంటే లేదని చెప్పు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి. తల్లి కూతుర్లు ఇక్కడ ఆ అబ్బాయి మీద ఈ కేసులో ఆ కేసులో చేస్తానని చెప్పి బెదిరించటం కాదు. మన క్యారెక్టర్ కరెక్టా కాదా అనేది విశ్లేషించుకోండి.
పోనీ అలా అని నేను ఇంకొకసారి చెయ్యను, తప్పైపోయింది, ఇంకొకసారి ఎవరు బైక్ ఎక్కనని ఏమైనా హామీ ఇస్తున్నామనో అబ్బాయికి, అది కూడా ఏం చెప్పట్లేదంట. ఆ ఫ్రెండ్స్ ఆ మాత్రం నమ్మకం లేదని రివర్స్ లో మాట్లాడుతున్నావంట, అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
అలా అనుమానిస్తాడని ఇంతవరకు అనుకో.
నువ్వు నీ వర్షంలోనే ఉన్నావు తప్ప పక్కన వాళ్ళ విషయాలు నువ్వు వినట్లేదు, పట్టించుకోవట్లే.
ఏమ్మా కేసేస్తావా మరి తీసుకెళ్ళి పెళ్లి చేసుకోకపోతే? ఏ ధైర్యంతో కేసేస్తావు?
ఫ్రెండ్స్ ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలాగ బైక్ మీద వెళ్తే ఆ మాత్రం నమ్మకం ఉండాలి కదా అంటుంది.
ఫ్రెండ్స్ అయితే అంత క్లోజ్ గా వాటేసుకుని వెళ్తారు సార్.
సరే,
మామూలుగా జస్ట్ ఫ్రెండ్ అయితే నార్మల్ గా బండికి కూర్చోవాలి, అంతేగాని వాటేసుకుని వాటేసుకుని వెళ్తారు ఫ్రెండ్ తోని.
చెప్పు, దీనికి సమాధానం చెప్పు.
ఇప్పుడు అట్లా బైక్ మీద వెళ్ళకపోతే నువ్వు పెళ్లి చేసుకునేవాడివా? ఎప్పుడు పెళ్లి చేసుకున్నా చేసుకునేవాడివా?
ఇవన్నీ లేకపోతే ఖచ్చితంగా చేసుకుంటాను మేడం. ఇవన్నీ ఉంటే నేను అలా చేసుకుంటాను,
అలా కాదు. బైక్ మేడం అనేది ఏంటంటే బైక్ మీద వెళ్ళకపోతే వేరే వాళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళి కనుక్కున్న తర్వాత ఐదు ఆఫీసులు మారింది, ఐదుగురు మగాళ్ళతో తిరిగింది అనే అంశం తెలిసినా కూడా చేసుకుని ఉండేవాడు నీకు?
చేసుకోను. ఎందుకంటే ఏమీ లేకుండా అయితే వాళ్ళు చెప్పరు కదా మేడం పర్టికులర్.
మీ నాన్నగారిని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి?
నాన్నగారు అంటే నేను నా వల్ల ప్రాబ్లం వచ్చి మా నాన్నగారు సఫర్ అవుతారు కదా మేడం. మీరు అయితే ఏదో ఒక సొల్యూషన్ చెప్తారు కదండి నాన్నగారికి, నా ద్వారా నేను చెప్పలేక.
అతను చెప్పలేక మన ద్వారా చెప్పేసి
పిలవండి, వాళ్ళ నాన్నకు కూడా స్టోరీ తెలిస్తే ఏం చేయాలో డెసిషన్ తీసుకుంటారు.
సరే రండి.
Sir, ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా మీకు? మీరు చెప్పారా మీ అబ్బాయి విషయం అంతా చెప్పారా?
చెప్పారు.
ఏం చెప్పారు సార్ మీ అబ్బాయి?
అమ్మాయి గురించి చెప్పాను.
ఈ అమ్మాయి గురించి. ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా? మీకు ఆల్రెడీ తెలుసు కదా ఈ కుటుంబం ఇద్దరు పెళ్లికి ఓకే అన్నారట మూడు నెలల్లోనే. ఏం చూసి అమ్మాయిని ఓకే అన్నారు మీరు? మంచి కుటుంబం అనుకున్నారా? ఏం చూసారు?
వీడు ఎక్కడికి వెళ్ళి ఓకే అన్న.
మీ అబ్బాయి మీద ప్రేమతో ఒప్పుకున్నారు
అంతే.
వాళ్ళిద్దరు కలిసి ఒక రూమ్ లో ఉన్నారా ఉందా ఉన్నారు అన్న విషయం తెలుసా అండి మీకు?
తెలుసు.
ఇప్పుడు ఇప్పుడు తెలుసా? అప్పుడే తెలుసా?
ఇప్పుడు తెలుసు.
ఇప్పుడు తెలిసింది.
వాళ్ళిద్దరూ ఒకే రూమ్ లో ఉండి వన్ అండ్ హాఫ్ మంత్ కాపురం చేశారు. ఓ ట్వంటీ డేస్ బ్యాక్ మీ అబ్బాయికి ఒక సీన్ కనిపించింది, ఈవిడ ఒక బైక్ మీద వెళ్ళటం. ఇప్పుడు మీ అబ్బాయి ఏమంటున్నాడంటే నేను పెళ్లి చేసుకోను ముర్రో, అమ్మాయి మంచిది కాదు అంటున్నాడు. అలాగే ఓ రెండు మూడు స్టోరీలు కూడా విన్నాడట. ఐదు నెలల్లో ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఒక అబ్బాయి డెసిషన్ తీసుకుంటుంటే ఒక పెద్ద తరహాగా అరే కొంచెం టైం తీసుకున్నానా, అంత అర్జెంటుగా డెసిషన్ తీసుకో అవసరంలా, జీవితకాలం కలిసి ఉండాల్సిన రిలేషన్ అని మీరు కొంచెం మీ పెద్ద తరహాతో చెప్పుంటారు కదా, ఎందుకు అంత ఓకే అనేసారు వెంటనే? వాళ్ళు ఏంటో తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు మీకు.
వీడు ఎక్కడికి వెళ్ళి నేను ఓకే అన్నాను. మా అబ్బాయి ఎక్కడికి వెళ్ళి
మీ అబ్బాయిని నమ్మారు మీరు?
నమ్మకంతో అన్నారు మేడం.
ఇప్పుడేమో మీ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోను అని చెప్పేసి అంటున్నాడు. ఒక చిన్న ఇష్యూ చేసుకోకపోతే కనుక రేప్ కేసు పెడతామని చెప్పేసి వాళ్ళ మదర్ అంటున్నారు.
మీరేమంటారు?
నేను ముందే హార్ట్ పేషెంట్, బాగా హర్ట్ అవుతున్నాము, ఎక్కడికి వెళ్ళాము, మా జీవితం అలాగే రోడ్డు మీద ఇప్పుడు.
సో కేసు పెట్టద్దని వాళ్ళని విన్నపించుకుంటున్నారా? అదేవిధంగా ఈ అబ్బాయి వైపు తిరిగి ఒకసారి ఒకసారి ఆలోచించుకోండి బాబు, ఇది మీ ఇద్దరిలో సరిదిద్దుకుని ముందుకెళ్ళండి అని చెప్పొచ్చు కదా మీ అబ్బాయిని కూడా. నేను హార్ట్ పేషెంట్ని రేప్ కేసు పెట్టద్దని ఒకటే ఎందుకు అడుగుతున్నారు? రెండు వైపులు అడగాలిగా. వీళ్ళు ప్రేమించినప్పుడు ఫిఫ్త్ గేర్లో వెళ్ళారు, మీ దగ్గరకు ఒప్పించుకున్నప్పుడు మీరు మీరు ఓ ఎస్ అని చెప్పి రెండు వైపులు ఒప్పేసుకున్నారు. ఆవిడైతే ఏకంగా సహజీవనం చేయించేసింది. మీరు ఇక్కడ కూర్చొని ఏమండి నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, మీరు రేప్ కేసు పెట్టద్దంటే ఊరికే ఊరుకుంటారా వాళ్ళు?
కాదండి, ఏం చేస్తారో మాకు తెలియదు. మా అమ్మాయిని అయితే పెళ్లి చేసుకోవాలి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అమ్మాయిని ఎవరు చేసుకుంటారు? నేను ఇంట్లో పెట్టుకుని చదువుకుంటాను చెప్పండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.